శ్రీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను సందర్భంగా మాజీ మేయర్ క్యాంపు కార్యాలయం వద్ద యాదగిరి సునీల్ రావు మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టి విగ్రహాలతోటి కాలుష్యం నివారణకు దోహదపడుతుందని చెప్పి అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ వాసులు, మహిళలు పాల్గొన్నారు.
మా ముప్పై మూడో డివిజన్లో మరి మట్టి వినాయకులను పంపే కార్యక్రమం మరి డివిజన్ ప్రజలందరికీ చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున ఉత్సాహంగా వచ్చి మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలనే ఆలోచన వారికి రావడం, వారు పెద్ద ఎత్తున వచ్చి మట్టి వినాయక ప్రతిమలు తీసుకుపోవడం అనేది చాలా శుభసూచకం. ఎందుకంటే గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా karimnagar నగరంలో ప్రతి సంవత్సరం కూడా దాదాపు పదివేలకు పైగా మట్టి వినాయక ప్రతిమలు మరి గతంలో మేము మేయర్గా ఉన్నప్పుడు నగరపాలక సంస్థ ద్వారా పంప పంపిణీ చేసేవాళ్ళం. ఈసారి కూడా ఉన్న మున్సిపల్ కమిషనర్ గారిని నాలుగు రోజుల కింద వెళ్ళి మరి ఇప్పటివరకు ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేనప్పుడు మరి వారు వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం మరి వెంటనే మరి ఆ కొటేషన్ మీద ఆర్డర్ ఇచ్చి పదివేల మట్టి వినాయక ప్రతిమలు తెప్పించి ఈరోజు అన్ని డివిజన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మా డివిజన్ కార్యాలయంలో మేము సొంతంగా కూడా మా డివిజన్ ప్రజలకు అవి సరిపోవు కాబట్టి ఇంకా అదనంగా కూడా మూడు నాలుగు వందల మట్టి ప్రతిమలు తీసుకొచ్చి మరి పంపిణీ చేసే కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేపట్టుతున్నాం. మరి దీనివల్ల పర్యావరణం చాలా కాలుష్యం ఇబ్బంది నివారించడంతో పాటు మరి మట్టి తోటి చేసిన ప్రతిమలు కాబట్టి ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి రసాయన పదార్థాలు లేకుండా మరి నిమజ్జన సమయంలో కూడా మనం ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో ఆ వాటర్ బాడీస్ కూడా ఎలాంటి కాలుష్యతం కాకుండా ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేయడం అనేది చాలా శ్రేయస్కరం కాబట్టి.